जय जय श्री कृष्ण जय जय श्री कृष्ण जय जय श्री कृष्ण जय जय श्री कृष्ण श्रीला एकता हर जिलाले श्रीला एकता हर जिलाले ज्योतिरापूरे आशियलनो भागीदार सत्ता ज्योतिरापूरे आशियलनो भागीदार सत्ता ज्योतिरापूरे आशियलनो

కులగణ చేసి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ మాట మీద ఆ మాట కట్టుబడి లేదు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు గత ఎన్నికల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి కన్నా తక్కువగా ఈరోజు కేవలం రాష్ట్రంలో ఇంట్లో తీసుకుంటే కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లు మాత్రమే బీచ్లకు దక్కినాయి చాలా ఘోరమైన విషయం ఈ విషయంలో కాంగ్రెస్ చాలా తప్పిదాలు చేసింది ఖచ్చితంగా ఈరోజు నలభై రెండు శాతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తామని కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ కేంద్రంగా పార్లమెంటు స్థింపాల్సిన అవసరం ఉంది అయినప్పటికీ కూడా ఆ దిశగా పయనించకుండా ఈరోజు ఎన్నికలకు పోయి నోటిఫికేషన్ ఇచ్చేసి కేవలం బీసీలను గొంతు కోసే విధంగా ఈరోజు కేవలం పదిహేడు శాతం ఎన్నికల పోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బీసీలు గుర్తుంచుకుంటారు ఖచ్చితంగా మీకు తగిన పాఠం బుద్ధి చెప్తారని చెప్పి అందరికీ వెళ్తున్నాం రాబోయే ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో మనకు ఎవరైతే బీసీలకు దగా చేస్తున్నారో ఆ పార్టీలను దూరం పెట్టాలి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అగ్రవర్ణాలను ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ బీసీలు తప్పకుండా పోటీ చేసి అగ్రవర్ణాలను మట్టుగట్టే విధంగా బీసీలందరూ కూడా జనాభాలో అరవై శాతం ఉన్న బీసీలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి బీసీ అభ్యర్థిని గెలుపు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా వద్ద సందర్భం చెప్పడం జరుగుతుంది